అందరికీ ముందుగా సిపిఎంఎల్ లిబరేషన్ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మిత్రులారా, భూ కబ్జాలు అనేటివి మొత్తం రాష్ట్రం అంతా జరుగుతూ ఉన్నాయి.
చేసినారు. ఈ విషయం మీద మేమంతా డిఆర్ఓ గారిని కలిసాము. డిఆర్ఓ గారిని ఆ డిపార్ట్మెంట్కు నేనే రెస్పాన్సిబిలిటీ, నా దగ్గర ఎన్ని సంతకాలు చేయించుకున్నాడు వాడు, నేను రిటైర్డ్ అయ్యేవాడిని, నేను జైలు పోతాను అన్నాడట. డిఆర్ఓనే అంటున్నాడు ఆ మాట. మేమందరం పోతే హుసేన్ గారు ఆయన కూడా ఈ లోపల గవర్నమెంట్ మారిపోతుంది, కోర్టులో ఎన్నేళ్ళైనా నడపచ్చు, ఏమవుతుంది?
5% కట్టి కోర్టులో వేసుకుంటాను. 5% కట్టేసి కోర్టులో వేసుకుంటాను అంటారు.
5% జాయింట్ కలెక్టర్. ఆ జాయింట్ కలెక్టర్ ఖచ్చితంగా చేసేదే కానీ యాక్షన్ తీసుకునే ఎంక్వైరీ కరెక్ట్గా చేస్తుంది, యాక్షన్ తీసుకునే దమ్ము ఆమెకు లేదు, ఎవరికి లేదు. ఆ మైనారిటీ శాఖ మంత్రి అమ్మ మా డిపార్ట్మెంట్ అవుతా ఉన్నారు. అందుకని దయచేసి ఈ ఉద్యమాన్ని ఇంతటితో ఆపకుండా వచ్చిన అతి కొద్ది మందిమైనా కానీ ఏదైనా కలెక్టర్ను కానీ ఇతర అధికారులను కానీ ఈ విషయం మీద కలవాలనుకున్నప్పుడు మీ అందరికీ మెసేజ్ వచ్చినప్పుడు మెసేజ్ కానీ.
సత్తార్ గారికి ధన్యవాదాలు.
రామిరెడ్డి, మహేష్ రెడ్డి ఎంఆర్ఓలు కమిషన్ల సిస్టమ్ భూమి కబ్జాదారుడికి రిజిస్టర్ చేయాలంటే ఈ చెలరేగిపోతూ పేదవారి కడుపు కొడుతున్న పరిస్థితి కడపలో చూస్తాం.
కడప నగరంలో భూ కబ్జాలు రోజురోజుకి విపరీతంగా పెచ్చిమీరిపోతూ ఉన్నాయి. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములన్నింటినీ ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టే ప్రయత్నాలు చేశారు. ప్రధానంగా జిల్లా స్థాయి రెవెన్యూ అధికారులు, కార్పొరేషన్ అధికారులు ఇద్దరు కలిసి ప్రభుత్వ భూముల్ని ప్రైవేట్ వ్యక్తులకి మార్చే క్రమంలో కీలకమైన పాత్ర పోషించారు. దాదాపు ఎకరాలు ఎకరాలు ప్రభుత్వ భూమిని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టి ఆ ప్రభుత్వ భూముల్లోనే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి వెంచర్లు, లేఅవుట్లు వేసి ప్రజానికానికి లక్షలాది రూపాయలు రేటు పెట్టి ఆ రకంగా అమ్మారు. దీంట్లో చాలామంది మధ్యతరగతి ప్రజలు, పేదలు అప్పులు చేసి ఇల్లు, ప్లాట్లు కొనుక్కున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితికి కారణం గత వైసీపీ ప్రభుత్వం, ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాల్లో ఉన్నటువంటి అధికార పార్టీకి చెందినటువంటి వ్యక్తులే కీలకమైన పాత్ర పోషిస్తూ ఉన్నారు. కడప నగరం రామంజయపురం జర్నలిస్ట్ కాలనీ దగ్గర ఉన్నటువంటి లేఅవుట్లో కాలువని పూర్తి చేశారు. పూర్తి చేసినటువంటి కాలువని తవ్వాలని చెప్పి ఇరిగేషన్ శాఖ అధికారులు స్పష్టంగా చెప్పినా ఇప్పటి వరకు దాన్ని అమలు చేసేటువంటి ప్రయత్నం చేయట్లేదు. దీంతో పాటు దాన్ని తీసినటువంటి కాలువని మళ్ళీ పూడ్చారు, గోడ కట్టారు, పైనుంచి నీళ్లు కిందికి వచ్చేటువంటి అవకాశం లేకుండా చేశారు. అందుకోసం తక్షణమే ఆ కాలువని యథాతథంగా కొనసాగించేలా సబ్ జైలు నుంచి కిందికి వచ్చేటువంటి నీళ్లు చర్చి ద్వారా ఇటు పక్కకి గుర్రేడికుంట వరకు సాగే కాలువలో నీటి ప్రవాహం యథాతథంగా జరిగేలా చూడాలని చెప్పి అఖిలపక్ష పార్టీల తరఫున మేము కోరుతా ఉన్నాం. ఇవే కాదు, అనేక ప్రాంతాల్లో ప్రభుత్వ భూములన్నింటినీ యథేచ్ఛగా రెవెన్యూ అధికారులు కుమ్మక్కయి అనుమతులు ఇచ్చేసే ప్రయత్నం చేశారు. కార్పొరేషన్లు అయితే ఏకంగా సాధారణ ప్రజలు తమ ప్లాన్ అప్రూవల్ కోసం వెళ్తే రోజుల తరబడి ఆఫీస్ చుట్టూ తిప్పుకునేటువంటి అధికారులు రియల్ ఎస్టేట్ వెంచర్లో ఉన్నటువంటి వాళ్ళు వెళ్తే నిమిషాల మీద దాని వెంచర్లు పూర్తి చేసే ప్లాన్ అప్రూవల్ ఇచ్చేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి సామాన్యులేమో 2 సెంట్లు 3 సెంట్లు పేదల ఇంటి స్థలం కోసం ఆక్యుపై చేస్తే దాన్ని తక్షణమే ఇటు రెవెన్యూ అధికారులు, పోలీస్ యంత్రాంగం పెద్ద ఎత్తున ఫోర్స్ని తీసుకెళ్ళి ఆ ఏదో వందల ఎకరాల భూములు ఆక్యుపై చేసినటువంటి వాళ్ళలాగా పేదల ఇల్లు కూలుస్తున్నారు. కానీ ఎకరాలు ఎకరాలు ఆక్యుపై చేసుకుని చట్టబద్ధం చేసుకున్నటువంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు లేవు. ఒక మాజీ ఎమ్మెల్యే లేకపోతే ఒక జిల్లాకు సంబంధించినటువంటి మాజీ కలెక్టరు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ప్రభుత్వ భూమిని 5 ఎకరాలు వ్యక్తులకు కట్టబెట్టారు. అది ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని అరికట్టాలని చెప్పి అఖిలపక్ష పార్టీల ప్రతినిధులు డిమాండ్ చేస్తున్నారు. నగర ప్రజలు కూడా ఆలోచించాలి. పేదలకు ఇల్లు వేయడానికి ప్రయత్నం చేస్తే కూల్చేటువంటి అధికారులు ఎకరాలు ఎకరాలు రాజకీయ పార్టీకి చెందినటువంటి వ్యక్తులకి కట్టబెడుతుంటే కడప నగర ప్రజలు చూస్తూ ఊరుకోవడం భావ్యం కాదు. అందుకోసం అఖిలపక్ష పార్టీలు చేసేటువంటి ఆందోళనలో కడప నగర ప్రజానీకం కూడా పాల్గొని ఈ పోరాటాలకు సహకరించాలని చెప్పి మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.